నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AP ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు గత ఐదు సంవత్సరాలుగా బకాయిల చెల్లింపులపై సంచలన నిర్ణయం. ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై కోట్ల మొత్తం బకాయిలు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల బకాయిల చెల్లింపులపై కీలక పరిణామాలు. AndhraPradesh రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు గత ఐదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయాలు తీసుకునే దశగా ఉద్యోగ సంఘాలు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ మేరకు మొత్తం ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై కోట్ల బకాయిల చెల్లింపులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఒత్తిడి పెరుగుతోంది. ఉద్యోగ సంఘాల ఆందోళన. ఉద్యోగ సంఘాల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు ఇరవై ఐదు వేల కోట్లకు పైగా చేరుకున్నాయి అని అన్నారు. ఈ సందర్భంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఈ మేరకు అర్థం చేసుకుని తక్షణమే బకాయిలను పూర్తి చేయడం పూర్తిగా చెల్లించడం సాధ్యం కాదని ఆయన అభిప్రాయపడ్డాడు. అయినప్పటికీ ప్రభుత్వం పూర్తి నమ్మకం ప్రభుత్వం మీద ఉందని, బకాయిల చెల్లింపులకు సంబంధించి షెడ్యూల్ జారీ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో పరిస్థితి. సూర్యనారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల సమస్యలను అణగదొక్కే విధంగా వ్యవహరించారని, ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేశారని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై ప్రత్యేకంగా వివరాలు పేర్కొంటూ ఒక శ్వేతపత్రం విడుదల చేయడం జరిగిందని చెప్పారు. అందులో మొత్తం బకాయిలు ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై కోట్లుగా ఉన్నాయని, ఎరియర్స్ కలుపుకొని మొత్తం ఇరవై ఐదు వేల కోట్లను దాటిందని స్పష్టం చేశారు. ఆర్థిక పరిస్థితి ప్రాధాన్యత. రాష్ట్రంలో వాణిజ్య పన్నుల శాఖలో పది శాతం ఆదాయ తగ్గుదల జరిగినట్టు పేర్కొనడం ద్వారా ఆర్థిక పరిస్థితిపై ఉద్యోగ సంఘాలు తమ ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో బకాయిల చెల్లింపులపై సకాలంలో కార్యాచరణ తీసుకోవాలని, ఒక క్లియర్ షెడ్యూల్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలిపారు. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు ఉద్యోగుల సంఘం సభ్యులు స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడుకు పూర్తిగా సహకారం అందిస్తామని, కానీ ప్రభుత్వంపై పూర్తి భరోసా ఉండాలనే అభ్యర్థనతో కూడిన నిబంధనను వ్యక్తం చేశారు. రా రాజమహేంద్రవరం జీకే గార్డెన్స్లో తూర్పుగోదావరి జిల్లా ఉద్యోగుల సంఘం నిర్వహించిన సభలో పాల్గొన్న సూర్యనారాయణ ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. మరి మున్ముందు చర్యలు ఎలా ఉండబోతున్నాయంటే, ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం మధ్య చర్చలు జరగాలని, ఒక సమన్వయ పద్ధతిలో బకాయిల చెల్లింపులు షెడ్యూల్ రూపొందించి ఆయా దశల్లో చెల్లింపులు జరగ జరపాలని వారు కోరుతున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు తమకు కావాల్సిన మొత్తాలను పొందే వరకు ఈ సమస్య మరింత ఉధృతం కావచ్చని అయితే భావిస్తున్నారు.
సో మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు తక్షణమే చెల్లించేందుకు ఆర్థిక పరిస్థితి అనుకూలించకపోయినా ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టడం ప్రభుత్వానికి అత్యవసరము. సమయానికి చెల్లింపులు జరపకపోతే ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలకు దారితీయవచ్చు. సంఘర్షణలు తగ్గించేందుకు స్పష్టమైన ఆర్థిక కార్యాచరణ ప్రణాళిక అవసరమని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేస్తున్నాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.